హాయ్ అండి, నేను మీ రాఘవరావు అని. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ ఈ నెల 25వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లోనూ రిలీజ్ కాబోతుందండి. ఈ యొక్క ఓజీ సినిమాకి నార్త్ అమెరికాలో ప్రీ సేల్స్ స్టార్ట్ చేశారు. అందులో కలెక్షన్స్, టికెట్స్, ప్రీమియర్స్ ఉంటాయి సార్, మన premiere shows collections, tickets sale చేశారు. దాని ద్వారా 1 million tickets, million rupees collect చేసిందండి. ఇది ఫాస్టెస్ట్ సినిమా, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇది ఫాస్టెస్ట్గా కలెక్ట్ చేసిన సినిమా అండి ఇది. అంటే ఇంకా సినిమా రిలీజ్ కావడానికి 22 రోజులు టైం ఉందండి. 22 రోజులు ముందే $1 మిలియన్ కలెక్ట్ చేసిందంటే ఓజీకున్న హైపు సామాన్యమైనది కాదండి అది. పవన్ కళ్యాణ్ గారు సుజిత్ కాంబినేషన్లో వస్తున్న ఒక గొప్ప దృశ్య కావ్యం అండి. ఓజస్ గంభీర అని సుజిత్ తన అభిమాన హీరో సినిమాని డైరెక్ట్ కథతోటి సినిమా తీస్తున్నాడు. ఇది చాలా బాగుంటుంది.